ఎప్పటికైనా మనిషి ఎన్నో రకమైన పనులు చేస్తుంటాడు. ఎన్నో విషయాలలో, ఎన్నో విషయాలకు సంబంధించిన దానిలో ఆ దాన్ని సాధించాలని దోహదపడుతూ ఆ దాన్ని సాధించాలని ప్రయత్నపరుస్తుంటాడు. అయితే ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, do what is right, not what is easy. ఎప్పటికైనా సరే ఏదైతే సులభంగా ఉందో, ఏదైతే చేయడానికి ఈజీగా ఉందో, ఒక క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్ నీకు వచ్చు, ఆ క్వశ్చన్ పక్కన పెట్టి నిన్ను ఇబ్బంది పెట్టే, కష్టపెట్టే సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఏ క్వశ్చన్ నిన్ను కష్టపెడుతుందో దాన్ని బాగా నేర్చుకో, అప్పుడే నువ్వు మెరుగుదిద్దుతావు. అలాగే నీకు ఇది కష్టంగా ఉంది అన్నప్పుడు దానిలో నువ్వు నైపుణ్యత రావడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఇంకొక విషయం, ఏది రైటు నీకు అది ఏది కరెక్టో అది చేయాలి. అంతేకాని ఇది సులభంగా ఉంది అని చెప్పేసి తప్పుడు మార్గాలు ఎంచుకొని అది కరెక్ట్ కాదు అని తెలిసి కూడా నువ్వు చేస్తే దాని బదులు ఇబ్బందులు పాలవుతున్నారు. కానీ సులభంగా వచ్చింది సులభంగానే వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ కష్టపడి సంపాదించిన దాని ప్రతిఫలం ఖచ్చితంగా జీవితాంతం అనుభవించవచ్చు.